Hello friends, welcome to our channel. That too welcome to part two శివుని అవతారాలు. సో పార్ట్ వన్ ఇప్పటికే మేము చేసి ఈ ఛానల్లో అప్లోడ్ చేసి ఉంచాము. సో పార్ట్ వన్ చూడని వాళ్ళు చూసి ఆ తర్వాత పార్ట్ టూ చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఇప్పటి వరకు మనం ఏడు అవతారాల గురించి పార్ట్ వన్లో చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు పార్ట్ టూలో ఎనిమిది అంటే మిగతా అవతారాలు ఏంటి అనేది చూడబోతున్నాం. సో మొదటిది ఎనిమిదవ అవతారం వచ్చేసి ఋషి దుర్వాస. శివుని అవతారాల్లో మరో అవతారం ఋషి దుర్వాస. ఇక స్టోరీలోకి వెళ్తే ఋషి దుర్వాస తండ్రి ఋషి అత్రి. ఋషి అత్రి ఘోర తపస్సు చేస్తాడు. శివుడు, బ్రహ్మ, విష్ణువు అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారు. ఆ ముగ్గురు కలిసి అతని దగ్గరికి వచ్చి అతను అడిగిన ముగ్గురు కుమారుల వరాన్ని ప్రసాదిస్తారు. అలా బ్రహ్మదేవుడి నుండి పుట్టినవాడు చంద్రమ, విష్ణు నుండి పుట్టినవాడు దత్తాత్రేయ, శివు నుండి పుట్టినవాడు ఋషి దుర్వాస మహర్షి. ఋషి దుర్వాసకు ఎక్కువ కోపం ఉంటుంది. షార్ట్ టెంపర్ అన్నట్టుగా షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటుంది. అలా దాని కారణంగా చాలా మందికి శపించాడు. శివుని అవతారాల్లో ఇదొక డిఫరెంట్ అవతారం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదవ అవతార్ భైరవ అవతారం. అవతారాల్లో భైరవ అవతారం గురించి మీరు వినే ఉంటారు. కానీ నిజానికి భైరవ అవతారం ఎలా పుట్టిందో తెలుసుకుందాం. ఓసారి విష్ణు, బ్రహ్మ ఇద్దరి మధ్య వాదన నడుస్తూ ఉంటుంది. ఇద్దరిలో ఎవరు గొప్ప, నువ్వా నేనా అన్నట్టుగా మాటల యుద్ధం సాగుతూ ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న శివుడికి బాధ కలుగుతుంది, కోపం కూడా వస్తుంది. ఎందుకంటే బ్రహ్మ నేనే గొప్ప, అందరికన్నా ఉత్తముణ్ణి అని ప్రకటించుకుంటాడు. శివుడు పెట్టిన ఒక పరీక్షలో బ్రహ్మదేవుడు ఓడిపోతాడు. ఆ సమయంలోనే పుట్టిన అవతారమే భైరవ అవతారం. ఈ భైరవ అవతారాన్ని శివుడి పూర్ణ అవతారం అని కూడా అంటూ ఉంటారు. ఆ అవతారంలో బ్రహ్మను ఒకే గోరుతో ఒక తలను నరికేస్తాడు. దాని కారణంగానే బ్రహ్మ హత్య చేసి పాపాన్ని మూటగట్టుకుంటాడు. దానివల్ల శపించబడతాడు. అలా ఒక గందరగోళం ఏర్పడి అది కాశీలో మోగుస్తుంది. అలా ప్రపంచవ్యాప్తంగా ప్రతి చోట భైరవ ఆలయాలు ఉన్నాయి. ఈ భైరవుడు మరెవరో కాదు, ఆ మహాదేవుడేనండి. ఇక పదవ అవతారం వచ్చేసి సురేశ్వర్ అవతార్. ఈ అవతారం ఎలా వచ్చిందంటే, ఉపమన్యు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను శివపార్వతులకు పెద్ద భక్తుడు. కూర్చుని తపస్సు చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలోనే శివుడు ఒకసారి ఇతన్ని టెస్ట్ చేద్దాం అని మనసులో అనుకుంటాడు. పరీక్ష పెట్టాలి అని తలిచిన వెంటనే శివుడు ఇంద్రుని రూపాన్ని ధరించి పార్వతి ఇంద్రాణిలా మారి ఆ ఇద్దరూ కలిసి ఉపమన్యు తపస్సును భంగం చేయడానికి వెళ్తారు. కానీ ఉపమన్యు వాటన్నింటినీ పట్టించుకోకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. శివపార్వతులు ఎంత ప్రయత్నించినా కూడా అతను తపస్సు చేస్తూనే ఉంటాడు. ఇలాంటి మహాభక్తుని చూసి శివపార్వతులు అతనికి ఒక వరాన్ని ఇస్తారు. ఇక శివపార్వతులు వచ్చిన అవతారాన్నే సురేశ్వర్ అవతారంగా పిలువబడుతున్నారు.
ఇది కీరత్ అవతారం. శివుని అవతారాల్లో మరో అవతారం కీరత్ అవతారం. ఈ పేరు మీరు వినకపోయి ఉండొచ్చు. మహాభారతంలో చాలా మంది దేవతలు వేర్వేరు రూపాల్లో జన్మించారు. అందులో శివుడు కూడా జన్మించాడు. మహాభారతంలో శివుడు ఎక్కడ ఉన్నాడు, ఎవరిని కలిశాడు, ఎవరి దగ్గర ఉన్నాడు అనే అనుమానం రావచ్చు. ఇక స్టోరీలోకి వెళ్దాం. అర్జునుడు కూర్చొని ఘోరంగా తపస్సు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఒక అసురుణ్ణి చంపాలని. ఆ అసురుని పేరే మూక. మూక అనే ఒక అడవి పంది శరీరాన్ని ధరించి అర్జున్పై దాడి చేస్తూ ఉంటుంది. అర్జునుడి తపస్సు భంగం కలుగుతుంది. ఎప్పుడైతే మూక అర్జునుడిపై దాడి చెయ్యడానికి వస్తుందో అర్జునుడు ధనుస్సు లేపి గురిపెట్టి కొడతాడు. కానీ అదే సమయంలో మరో బాణం వచ్చి అదే మూక పందికి తాకుతుంది. ఆ బాణం వచ్చేసి ఆదివాసి అయిన కీరత్ అనే వ్యక్తిది ఉంటుంది. ఆ తర్వాత మొదట బాణం ఎవరి ధనుస్సు నుంచి వచ్చింది అని చర్చ మొదలవుతుంది. అలా ఇద్దరి మధ్య ఒక చిన్న యుద్ధం జరుగుతుంది. అర్జునుడికి మెల్లిగా తెలుస్తుంది ఆ కీరత్ అనే వ్యక్తి మరెవరో కాదు, ఆ మహాశివుడే అని తెలుస్తుంది. అలా ఆ శివుడు అతను అసలు రూపంలోకి వస్తాడు. అలా అర్జునుడికి పశుప్రహాస్ అనే ఆయుధాన్ని, అంటే పాశుపతాస్త్రం అని అంటారు కదా మనం, సో అలాంటి ఒక గొప్ప వరాన్ని ప్రసాదిస్తాడు. ఇదండి శివుని మరో రూపం కిరత్ అనే అవతారం. ఇక పన్నెండవ అవతారం. శివుడిని మొదట నాట్యుడు అని కూడా పిలిచేవారు. అంటే మొదటి డాన్సర్, డివైన్ డాన్సర్ అని కూడా అంటారు. ఈ అవతారానికి పేరు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. హిమాలయ రాజు తన కూతురైన పార్వతిని తీసుకుని హిమాలయ ద్వారం దగ్గరికి వెళ్ళినప్పుడు శివుడు మారువేషంలో ఢమరుకం తీసుకుని డాన్స్ చేస్తాడు. ఆ డాన్స్ని చూసిన వారందరూ మంత్రముగ్ధులైపోతారు. ఆ నృత్యం ముగిసిన తర్వాత అందరూ భావోద్వేగంతో మరియు మంత్రాలు జపించడంలో మునిగిపోతారు. అప్పుడు హిమాలయ రాజు అంటాడు, ఏం కావాలో అడగండి అని అంటాడు. హే నాట్యుడా, నువ్వు ఏది అడిగితే అది నేను ఇస్తాను బహుమతిగా అని అంటాడు. అప్పుడు శివుడు పార్వతిని నాకిచ్చి పెళ్లి చేయమని అంటాడు. ఆ మాట విన్న తర్వాత అక్కడ ఉన్న హిమాలయ రాజు మిగతా వారందరూ నిరాశ చెందుతారు. అక్కడి నుండి శివుడు తిరిగి ప్రయాణం మొదలు పెడతాడు. ఆ తర్వాత హిమాలయ రాజుకు తెలుస్తుంది వచ్చింది మరెవరో కాదు, ఆ మహాశివుడే అని. అప్పుడు మహాలయ రాజు పార్వతిని శివుడికిచ్చి పెళ్లి చేస్తాడు. ఇక పదమూడవ అవతారం వచ్చేసి అవధూత అవతారం. ఒకసారి దేవతల దేవుడు ఇంద్రునికి ఈగో పొగరు చాలా పెరిగిపోతుంది. నేనే అందరికంటే శక్తివంతుణ్ణి అని. అయితే ఓసారి ఇంద్రుడు, ఇంద్రునితో పాటు దేవతలు అందరూ కలిసి కైలాస పర్వతం వైపు వెళ్తూ ఉంటారు. అప్పుడు శివుడు వీరిని ఒక పరీక్ష తీసుకుంటే బావుంటుంది అని ఆలోచిస్తాడు. అప్పుడు శివుడు ఋషి అవతారాన్ని ధరిస్తాడు. అదే అవధూత అవతారం. ఇంద్రుడు వెళ్తున్న మార్గానికి అడ్డం వచ్చి నిలబడతాడు. పక్కకు జరిగితే నేను వెళ్ళిపోతాను అని అంటాడు ఇంద్రుడు. దానికి ఆ ఋషి అంటాడు, నువ్వు కైలాస పర్వతం ఎక్కి ఎనర్జీ, అర్హత నీలో లేదు అని అంటాడు. ఆ మాట విన్న వెంటనే ఇంద్రునికి కోపం వస్తుంది. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని తీసి అతనిపై ప్రయోగించాలని చూస్తాడు, అంటే శివుడిపై.
కానీ ఇంద్రుడు అక్కడికక్కడే ఫ్రీజ్ అయిపోతాడు. అతను ఏ పొజిషన్లో ఉన్నాడో అలాగే ఉండిపోతాడు. అలా ఇంద్రుడు తన తప్పు తెలుసుకుంటాడు. ఇతను మరెవరూ కాదు, శివుడే అని అతనికి అర్థమవుతుంది. అలా శివుడు అవధూత అవతారం నుండి తన అసలు రూపమైన శివుని రూపంలోకి వస్తాడు. కేవలం ఇంద్రుని పొగరును తగ్గించడానికి శివుడు ఈ అవతారాన్ని ఎత్తుతాడు. ఇక పద్నాలుగవ అవతారం వచ్చేసి యక్షేశ్వర. సముద్ర మథనం తర్వాత దేవతలు రాక్షసులు యుద్ధంలో దేవతలు గెలుస్తారు. అలా గెలిచిన తర్వాత దేవతల్లో విజయ గర్వం అనేది పెరిగిపోతుంది. అది కూడా కొందరి దేవతల్లో పొగరు నిండిపోతుంది. మా అంత బలవంతులు ఎవరూ లేరు, మిమ్మల్ని ఎవరు ఓడించలేరు అని. అది విన్న శివుడికి అస్సలు నచ్చదు. ఎందుకంటే దేవతల్లో ఉండకూడనివే ఈగో, గర్వం, అహంకారం. వీటిని దూరం చేయడానికి శివుడు మరో అవతారాన్ని ఎత్తుతాడు. ఆ అవతారమే యక్షేశ్వర అవతారం. శివుడు తన మామూలు రూపంలో దేవుళ్ళ ముందుకు వచ్చి ఒక గడ్డిపోచను లేపి ఇలా అంటాడు, మీరు చాలా బలవంతులు, శక్తి సామర్థ్యాలు కలవారు, ఈ గడ్డిపోచను కత్తిరించండి అని అంటాడు. దేవతలందరూ కలిసి ఆ గడ్డిపోచను కత్తిరించసాగారు. అగ్గిలో పడవేస్తారు, నీళ్ళల్లో ముంచుతారు, వారి దగ్గర ఉన్న ప్రతి ప్రయత్నాన్ని చేస్తారు. కానీ ఆ గడ్డిని ఏమీ చేయలేకపోతారు. అలా వారి దగ్గర ఉన్న ఈగో, అహంకారం అంతా తగ్గిపోతుంది. ఈ విధంగా దేవతలు మార్పు చెందుతారు. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. దేవుళ్ళైనా మానవులైనా అహంకారం, ఈగో పనికిరాదు అని నిరూపించారు మహాశివుడు. ఈ అవతారమే యక్షేశ్వర అవతారంలో అది నిరూపించారు. ఇక పదిహేనవ అవతారం బ్రహ్మచారి. శివుడి అవమానం తర్వాత సతీ తల్లి అంటే పార్వతి తన శరీరాన్ని దహనం చేసిన తర్వాత మళ్ళీ జన్మిస్తుంది. పార్వతీ పేరుతో రాజు హిమాలయ ఇంట్లో పుడుతుంది, అంటే పర్వతరాజు ఇంట్లో పుడుతుంది. పార్వతీదేవి పెరుగుతున్న సమయంలో ఆమె శివుడి ప్రేమలో పడుతుంది. ఆమె ఘోరమైన తపస్సులో కూర్చుంటుంది. ఎలాగైనా సరే శివుణ్ణి పొందాలి అన్న కాంక్షతో. అయితే శివుడు పార్వతిని పరీక్షించాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడే ఒక అవతారాన్ని తీసుకుంటాడు. అదే బ్రహ్మచారి అవతారం. అలా శివుడు ఋషిముని అవతారంలో పార్వతీ ముందుకు వెళ్తాడు. అప్పుడు పార్వతి ఋషిముని సేవలు చేస్తూ ఉంటుంది. అప్పుడు ఋషిముని పార్వతితో అంటాడు, నువ్వెందుకు ఇంతగా పూజ చేస్తున్నావు, ఎవరి కోసం అని అంటాడు. నేను శివుడి కోసం పూజలు చేస్తున్నాను, శివుడిని పొందాలనుకుంటున్నాను అని అంటుంది. బ్రహ్మచారి రూపంలో ఉన్న శివుడు శివుణ్ణి ఉద్దేశించి తిడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న శివ భక్తులకు ఎవ్వరికైనా సరే కోపం అనేది కట్టాలు తెంచుకునేలా వస్తుంది. అంతలా తిడుతూ ఉంటాడు. అది విన్న పార్వతి చాలా బాధపడుతుంది. ఆమెకు చాలా కోపం వస్తుంది. దీనితో రుజువవుతుంది తాను శివుని నిజమైన భక్తురాలని. అప్పుడు శివుడు బ్రహ్మచారి అవతారం నుండి బయటికి వచ్చి తన రూపాన్ని మార్చుకుని శివుడ్లా కనిపిస్తాడు. ఇదే శివుడి బ్రహ్మచారి అవతారం. పదహారవ అవతారం వచ్చేసి భిక్ష అవతారం.
కలియుగం మొదలైన తర్వాత విదర్భ అనే రాజ్యంలో సత్యార్థుడు అనే రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా మంచివాడు. చుట్టూ కొందరు శత్రురాజులు ఉండేవారు. ఎప్పుడైతే సత్యార్థుడు రాజుపై యుద్ధం చేస్తాడో ఆ యుద్ధంలో ఆయన ఓడిపోతారు. ఆ సమయంలో సత్యార్థుడు భార్య గర్భవతిగా ఉంటుంది. ఆమె అక్కడి నుండి తప్పించుకొని అడవిలోకి పారిపోతుంది. అడవిలోనే బిడ్డకు జన్మనిస్తుంది. తనకు దాహం వేసి నీళ్లు తాగడానికి నది వైపు వెళ్తుంది. ఆ నదిలో ఉన్న ముసలి ఆ రాణిను అమాంతం మింగేస్తుంది. ఆ బిడ్డ ఆకలితో అలమటిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆ బాధ చూసిన శివుడు తన నేత్రాలతో ఈ పిల్లవాడు ఎవరు, అతనికి జరిగిన అన్యాయం ఏంటి అని చూస్తాడు. ఆ తర్వాత ఒక భిక్షగాడి మారువేషంలో శివుడు వస్తాడు. ఆ బిడ్డను తీసుకుని మరో బిచ్చగాడి చేతిలో పెడుతూ, ఈ బిడ్డ రాజా సత్యర్థిని కొడుకు, మీరే ఆ బిడ్డను చూసుకోవాలి అని అంటాడు. ఆ బిచ్చగాడు ఆ బిడ్డను పెంచి పోషించి పెద్దగా చేస్తారు. ఇలా చేసినందుకు శివుడు సంతోషించి తిరిగి వచ్చి తన అసలు రూపాన్ని చూపిస్తాడు. ఆ తర్వాత ఈ అబ్బాయి మంచి విల్లుకారుడు, మంచి యోధుడిగా మారి అతని తండ్రి సత్యార్జుని రాజ్యాన్ని మళ్ళీ సంపాదించుకుంటాడు. ఇలా వారికి కనిపించిన శివుడి అవతారమే భిక్ష అవతారం. ఇక పదిహేడవ అవతారం వచ్చేసి వృషభ అవతారం. సముద్ర మథనం తర్వాత విష్ణువు అసురులను చంపుతూ భూలోకంలోకి వెళ్ళిపోతాడు. అది కూడా అనుకోకుండా విష్ణువు అక్కడే ఒక మాయాజాలంలో చిక్కుకుంటాడు. ఎంతో మంది అసురులను చంపిన తర్వాత అతను మంత్రముగ్ధుడై కొన్ని సంవత్సరాలు అక్కడే ఆ పాతాళ లోకంలోనే ఉండిపోతాడు. అక్కడే ఉన్న అప్సరసలతో ఉండిపోతూ నివాసాన్ని ఏర్పరచుకుంటాడు. అంతేకాదు, అక్కడ కొందరి పుత్రులకు జన్మని కూడా ఇస్తాడు. వీరందరూ కూడా రాక్షస లక్షణాలతో పుడతారు. వీరందరూ కూడా ముల్లోకాలపై విరుచుకుపడతారు. ఆ సమయంలో శివుడు స్వయంగా వచ్చి రాక్షస లక్షణాలున్న విష్ణువు కుమారులను చంపేస్తాడు. ఆ టైంలోనే శివుడు ఎత్తిన అవతారం పేరే వృషభ అవతారం. ఈ అవతారంలోనే శివుడు కిందికి వెళ్ళినప్పుడు విష్ణువు శివుడితో యుద్ధం చేస్తాడు. అలా కొద్దిసేపటి తర్వాత విష్ణువు ఆ మాయ నుండి బయటికి వచ్చి శివుణ్ణి గుర్తిస్తాడు. అలా విష్ణు తన నివాసమైన వైకుంఠ ధామానికి మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు. ఇక పద్దెనిమిదవ అవతారం హనుమంతుడు, శివాంశ అవతారం అని పురాణాలు చెబుతాయి. అయితే ఇక్కడ బ్రహ్మవైవర్త పురాణం, శివపురాణం ప్రకారం శివుడి రుద్రాంశం వాయుదేవుని ద్వారా అంజనకు ప్రసాదమై జన్మించాడు. అందుకే ఆయన్ని రుద్రావతారుడు, శివాంశ సంభూతుడు, వాయుపుత్రుడు అని పిలుస్తారు. రామాయణంలో శ్రీరాముడికి సేవ చేయడం కోసమే శివుడు ఈ అవతారం ఎత్తాడు. ఇవండి శివుని యొక్క అవతారాలు. ఇందులో మనకు కొన్ని తెలిసినవి ఉంటే చాలా వరకు తెలియనివి ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ఆ రకంగా మనం పద్దెనిమిది అవతారాల గురించి ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. ఇక పంతొమ్మిదవ అవతారం ఏమై ఉంటుంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ వీడియో మీకెలా అనిపించింది? ఈ వీడియో ద్వారా మీరు కాస్తైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు అనుకుంటే వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.